యోసేఫు తన తండ్రి యాకోబుకు ఎంతో ఇష్టమైనవాడు. ఒకరోజు యోసేఫు చూసిన కలలు అతని జీవితాన్ని మారుస్తాయి అని ఎవరికీ తెలియదు. తన కలలు చెప్పినందుకే అతని సోదరులు అసూయతో అతన్ని బావిలో వేసి మిద్యానీయులకు అమ్మేశారు. వారు అతన్ని ఈజిప్టుకు తీసుకెళ్లి పోటిఫరు అనే అధికారికి అమ్మారు. అక్కడ యోసేఫు నిజాయితీగా పనిచేస్తూ విశ్వాసాన్ని సంపాదించాడు. కాని పోటిఫరు భార్య తప్పుడు ఆరోపణల వల్ల అతడు జైలుకు వెళ్లాడు. అక్కడ కూడా యోసేఫు దేవునిపై విశ్వాసాన్ని కోల్పోలేదు. జైలులో కలలు తీర్చినవాడిగా పేరు తెచ్చుకున్నాడు. ఏలిన రాజు ఫరోకు కలల సందేహం వచ్చినప్పుడు యోసేఫును పిలిపించి కలను అర్థం చేయమన్నారు. అతడు దేవుని జ్ఞానంతో కలను అర్థం చేసి ఈజిప్టు దేశాన్ని కరువు నుండి రక్షించే ప్లాన్ తెలిపాడు. ఫరో యోసేఫును ఈజిప్టు ప్రధానమంత్రిగా నియమించాడు. తర్వాత కరువు సమయంలో అతని సోదరులు ధాన్యం కొరకు వచ్చారు. వారు అతన్ని గుర్తించలేదు, కాని యోసేఫు వారిని గుర్తించాడు. చివరికి యోసేఫు అన్నాడు, మీరు నన్ను చెడు కోసమే అమ్మారు, కాని దేవుడు దీనిని మంచి కోసమే మార్చాడు. దేవుని యోచన మన మనుష్య యోచన కంటే గొప్పది.